రాష్ట్ర వ్యాప్తంగా 10వ తరగతి పరీక్షలు మొదలయ్యాయి. విద్యార్థులు తాము పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించాలని నగర్లోని దేవాలయాల్లో పూజలు చేసి పరీక్షా కేంద్రాలకు క్యూ కట్టారు. ఈ సందర్భంగా నెల్లూరు నగరంలోని పరీక్షా కేంద్రాల వద్ద అధికారులు విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. పోలీసు వారు కూడా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసి సరైన సమయంలో విద్యార్థులు పరీక్షా కేంద్రాలకు చేరుకునే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 10వ తరగతి పరీక్షలు మొదలయ్యాయి. విద్యార్థులు తాము పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించాలని నగర్లోని దేవాలయాల్లో పూజలు చేసి పరీక్షా కేంద్రాలకు క్యూ కట్టారు. ఈ సందర్భంగా నెల్లూరు నగరంలోని పరీక్షా కేంద్రాల వద్ద అధికారులు విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. పోలీసు వారు కూడా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసి సరైన సమయంలో విద్యార్థులు పరీక్షా కేంద్రాలకు చేరుకునే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా చేశారు.
అక్కడ వాచ్మెన్ ఉంటాడు, రమ్మనమ్మా.
మేడం, మేము ఎక్కడ సార్?